నేను వెళ్ళిపోతున్నా. నలుగురు అల్లిట్లల్లా నర్సయ్య చనిపోయింది అయ్యా.
అయ్యా అయ్యా, అయ్యా,
జంపయ్యా, యాక నర్సయ్యా, అరుమయ్యా, అరువయ్యా, నేను వెళ్ళిపోతున్నానయ్యా.
అవునయ్యా.
నీ బామ్మర్దులు ఏమన్నా మాట అంటే, తాగో తడుపు మాట అంటే నీ మామకం నామకం చూడయ్యా.
పెద్ద మనసు చేసుకొని అవును.
పెద్ద మనసు చేసుకోండి అయ్యా. నేను వెళ్ళిపోతున్నానయ్యా. నా బిడ్డలు పైలమయ్యా. నేను వెళ్ళిపోతున్నా. అల్లుళ్ళు మీరు పైలమయ్యా. అల్లుడయ్యక నరసు బయలెల్లిపోతున్నయ్యా. మనవాడ రాజయ్యా, మనవాడ రామరాజు, మనవాడ రాజయ్యా, మనవాడ సమరాజు, బాపమ్మను పోతన్న మనవల్లే, నీ బాపమ్మ లేదయ్యా మనవల్లే, మీ తాత పిలిచిందే మనవల్లే, కలిసి మెలిసి ఉండాలే మనవల్లే. మనవరాల రాజేశ్వరి నేనెళ్ళిపోతున్నవ్వా. మనవడా మనవడ రాజయ్య,
మనవడా, మనవడా రాజయ్య, నా ఇంటి వారసు నువ్వు బిడ్డ నువ్వు.
మనవడ సాంబరాజు, నీకు పెళ్లి చేసే యోగం నాకు లేదురా.
అయ్యా, నీ పెళ్లి చూసి సద్దామనుకున్నా.
మా బాపమ్మ మంచి, మా బాపమ్మ ఉంటే మంచి కూడా నీకు ఆలోచన వస్తుందిరా.
అవును కొడుక.
నీకు పెళ్లి చేసే యోగం నాకు లేదురా.
అయ్యో అయ్యా,
నేను వెళ్ళిపోతున్నారా. మనలారా రాజేశ్వరి, నా కొడుకు నా కోడళ్ళు నన్ను ఎట్లా అరుచుకున్నారో నా కొడుకు కోడళ్ళు అట్లా అరుచుకోవాలి బిడ్డ.
అవ్వా
మనవారాల రాజేశ్వరి, నేను వెళ్ళిపోతున్నానా తల్లి, మీరు పైల గుండెలు తల్లి.
రాజేశ్వరి, అయ్యా.
మనరాల రాధిక, మనరాల సావంతి, పాపమ్మను పోతన్న మనవాళ్ళే.
బయలెల్లిపోతున్న కాటికే పోతున్న మనరాలా, మీరు పైలంగుండి మనరాలా. మనవాడు
అయ్యా.
మనవడ రాజు, నా ఇంటి బిడ్డని నీకు ఇచ్చిందయ్యా, నా ఇంటి లక్ష్మిని.
అయ్యా. అవును బిడ్డ.
మనవడ, నా నా మనవరాలు రాధిక పైలమయ్యా, నేను వెళ్ళిపోతున్నానయ్యా.
అవునయ్యా. అవును తండ్రి.
మనవరాల స్రవంతి, నీ పెళ్లి చేయకుండా వెళ్ళిపోతున్నానే తల్లి.
అవ్వా. అయ్యో.
మా బాబమ్మ ఏమన్నుంటే తెచ్చుదాను అనుకుంటా కాదే తల్లి, నేను వెళ్ళిపోతున్నానే అమ్మా.
అవును తండ్రి.
నీకు నా మీద కోపం ఉంటే క్షమించే తల్లి. పెళ్లి చేసాయా కాము, పెళ్లి చేసాయా కాము, నాకు లేకపోయారు తల్లి. బయలెల్లిపోతున్న బలగాము, నేనెళ్ళిపోతున్న నా బలగాము, నా బిడ్డలు నా కొడుకులు పదిలేము, కాటికే పోతున్నా నా బలగాము.
మన ఇల్లు మన పిల్లలు పదిలు.
అమరే శాంతవ్వ.